ప్రతి ఊరికి ఐదు రకాల డైరీలు రప్పిస్తా. ఎవరు రేటు ఎక్కువ ఇస్తే వాళ్ళ రైతుకు పాలు పోయాలని చెప్పి, వాళ్ళే పాలు పోసుకోవాలని చెప్పి తెలియజేస్తా. ప్రతి ఇంటికి నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పాల రేటు ఇప్పిస్తారని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, రాబోయే ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తు మీద మీకందరికీ తెలుసు, మన అనుభవజ్ఞుడు, పెద్దోడు, మాజీ ముఖ్యమంత్రి మనకు అదృష్టానికి మనకు ఎంపీగా వచ్చాడు. ఆయన మీరు గమనించండి, ఆయన గెలిచినాడంటే ఈ పెద్దిరెడ్డి ఆటలు సాగనివాడు. మన కిరణ్ కుమార్ రెడ్డి, అతని మీద కూడా మీరు పార్లమెంట్కి నిలబడినాడు. అతనికి కూడా పువ్వు గుర్తు మీద ఓటేసి నాకు సైకిల్ కింద ఓటేసి గెలిపిస్తారని, ఈ పెద్ద ఆయన ఇంటికి పంపిస్తారని చెప్పి సవినయంగా కోరుకుంటూ మీ అందరికి కూడా న్యాయం చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.